ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో శని మరియు రాహుగ్రహాలు అధికమైనటువంటి విపత్తులను కలిగించి ఇబ్బందులకు గురి చేయగలడు. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు లేక ఇబ్బందులకు గురి కాగలరు. డబ్బుకు సంబంధించినటువంటి యొక్క విషయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు లేక అధికమైన మనోవిచారానికి గురి కాగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో మంచి ఫలితాలు లేక ధన నష్టం అనేది కలుగుతుంది. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు కొద్దిపాటి నష్టం కలగగలదు. పశువులకు సంబంధించిన ఇబ్బందులు రాగలవు. మరియు కంప్యూటర్ ఎడిటింగ్, ఫోటోగ్రఫీ, డైరెక్షన్ ఇత్యాది రంగంలో కొద్దిగా ఉన్నవారికి కొద్దిపాటి లాభసాటిగా ఫలితాలు ఉంటాయి. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, beautician, fashion designing, stationery, fabrication, interior, tailoring, మగ్గం ఇత్యాది వర్గం వారికి కొద్దిగా నష్టాలు కలిగి గ్రహస్థితి కలదు. కావున ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేదు. కావున శని మరియు రాహుగ్రహాలకు అభిషేక పూజలు చేసి నల్ల నువ్వులు, నువ్వుల నూనె, మినుములు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి రాగలవు. మరియు విదేశాల్లో నివసించే వారికి అనగా France, America, Australia, Indonesia, Dubai, Singapore, Malaysia ఇత్యాది నగరాలలో నివసించే వారికి అధికమైన చెడు ఫలితాలు రాగలవు. కావున రాహుగ్రహం అనుకూలంగా లేదు కాబట్టి ఆ యొక్క గ్రహానికి పూజ చేసి మినుములు దానం చేసిన అనుకూలమైన ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు శనిగ్రహం జాతకంలో అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో, విద్యా ఉద్యోగంలో అనుకూలమైన ఫలితాలు కలిగి దాంపత్యంలో సుఖశాంతులు కలిగి సంతోషంగా సుఖంగా ఉండాలంటే మీరు చేయవలసినటువంటి పని శనివారం శనీశ్వరునికి నల్ల నువ్వులు, నువ్వుల నూనెతో అభిషేకం చేసి మరియు పంచామృతాలతో గంగాజలంతో అభిషేకం చేసి నీలిరంగు పూలతో అర్చన చేసి నల్ల నువ్వులు మరియు నువ్వుల నూనె దానం చేయుట వలన చెడు ఫలితాలు అన్నీ కూడా తొలగిపోయి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.